కోటి రూపాయల ఇన్వెస్ట్మెంట్తో E C poultry farm part one video మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, చూడకపోయింటే వెళ్ళి చూడండి. సో మొత్తం ఎట్లా వర్క్ చేస్తుంది, ఏంటి, ఎన్ని కోళ్ళు పడతాయి, ఎంత అని టోటల్ దాంట్లో చెప్పాము. దాంట్లో మిస్ అయిన టాపిక్స్ అండ్ అలాగే కొన్ని ఎక్కువగా వైరల్ అయ్యేది కదా మన ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, మిలియన్స్లో వ్యూస్ వెళ్ళాయి, హండ్రెడ్స్ ఆఫ్ కామెంట్స్ వచ్చాయి. అందరూ ఏమంటున్నారు, అసలు ఇది చాలా రిస్కీ బిజినెస్, దీంట్లో చాలా ఖచ్చితంగా లాసే వస్తుంది, సక్సెస్ రేట్ చాలా తక్కువ ఉంటుంది అని. ఇంకా కొందరు లోన్ ఇంట్రెస్ట్ ఇస్తే ఇంకా ఎక్కువ డబ్బులు వస్తుంది దీనికంటే అని కామెంట్స్ పెట్టారు. ఆ కామెంట్స్కి రియాక్ట్ అవుతూ అండ్ అలాగే ఇంకా చాలామంది ఏమనుకుంటున్నారు, నేనేదో బిజినెస్ మీరు చేయండి చేయండి అని ఏదో ఎంకరేజ్ చేస్తున్నట్టు మాట్లాడుతున్నారు. కానీ నేను జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే వరకే, ఆ ఇన్ఫర్మేషన్ తీసుకొని మీరు దాంట్లో దాన్ని అనలైజ్ చేసి ఇంకా మీకు నిజంగా పెట్టాలని ఇంట్రెస్ట్ ఉంటే నాలుగైదు ఫాములు తిరిగి తెలుసుకొని స్టార్ట్ చేయాలి. ఏదో నేను అది అదే విషయం నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, రిస్క్ ఎక్కువ రిస్క్ ఉంటుంది, ఛాలెంజెస్ ఉంటాయి, అవన్నిటిని ఓవర్కమ్ చేస్తేనే సక్సెస్ అనేది వస్తుంది. ఏ బిజినెస్లో అయినా రిస్క్ ఉంటుంది, దాన్ని మీరు ఓవర్కమ్ చేసుకోవాలి. సో అయితే ప్రజెంట్ మనం లాస్ట్ టైం చూసినప్పుడు వన్ వీక్ ఉన్నాయి కదా హెల్త్ కోళ్ళు, ఇప్పుడు thirty five days thirty five days అయింది కదన్న. అసలు ఎంత వెయిట్ వచ్చింది ఒక్కొక్కటి ఇప్పుడు?
Two point four
ఆ పొద్దు ఎంత ఉంటాయి?
పొద్దు
వా వారం రోజులు కోళ్ళు అప్పుడు
వారం రోజులు అంతే, ఎయిటీ గ్రామ్స్ అట్లా ఉంటాయి.
ఇంకొక ఐదు ఆరు రోజుల్లో ఇంకా తీసుకుపోతారు.
Three day four days two point five two point four
three four డేసా? ఇప్పుడు two point five kgs ఉందా? two point four, ఇంకా టూ పాయింట్ ఫైవ్ ఆ రోజుకి అంతే.
five two days three days two point five five six కాడికి.
ఆహా ఆహా ఎన్ని కోళ్ళు అంటే ఎన్ని కోళ్ళు మిగిలాయన్న? అప్పుడు ఇరవై మూడు వేల చిల్లర పెట్టినారు కదా.
ఇరవై రెండు వేల ఐదు ఇరవై రెండు వేల నాలుగు వందల డెబ్బై.
ఎన్ని కోళ్ళ వరకు పోయినాయి
ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి పదహారు పదిహేడు వందలు పోయినాయి.
అంటే ఎంత పర్సెంట్ మోర్టాలిటీ?
ఫస్ట్ ఏడున్నర పర్సెంట్ ఇప్పుడు పోయినాయి, Six percent.
ఏడున్నర. మామూలు కంపెనీ ఎంతవరకు వస్తుంది? Six percent వరకు. అంటే ఎట్లా నాది అసలు మామూలుగా కంపెనీ సిక్స్ పర్సెంట్ వరకు లాస్ తీసుకొని మిగతా దానికి వేస్తుందా?
ఏం లేదు, పోతుంది మామూలే
దీనికి మొత్తం డేటా అంతా మీకు అప్లికేషన్లోనే ఉంటుంది.
ఉంటుంది.
లైవ్ లైవ్లో చూపిస్తున్నాను, మేము ఏదో మొత్తం కంటెంట్ ఏదో క్రియేట్ చేస్తున్నట్టు మీరు అనుకుంటున్నారు, కానీ లైవ్లోనే ఇక్కడ ఏం జరుగుతుంది ఏది అని లైవ్గానే మాట్లాడి చెప్తున్నాము. డే టు డే ఎన్ని కోళ్ళు పోయాయి, ఎన్ని ఉన్నాయి, ఎంత ఫీడ్ ఉంది, ఎంత అయిపోయింది అనేది కూడా వీళ్ళు అప్డేట్ చేస్తూ ఉండాలి.
ఇంత అప్డేట్.
ఈ రోజుకి
ఇప్పుడు ట్వంటీ టూ ట్వంటీ త్రీ పోయినాయి, సెవెన్ పాయింట్ సిక్స్ టూ పదిహేడు పదిహేడు వందల ఎనిమిది.
seven point six percentage mortality,
మీరు దానా ఇంత పెట్టినట్టు, ఫీడ్ ఇంత పోయినట్టు రోజు అంటే దా కేజీస్ అది.
three thousand three hundred దానా కేజెస్లోనా మూడు వేల మూడు వందల కేజీలు దానా.
ఇప్పుడు డెబ్బై రెండు ఆరు వందల ఆరు వందలు టన్నులు టన్ను
ఏందన్నది? డెబ్బై రెండు వేల ఆరు వందల టన్నులు ప్రజెంట్ వెయిట్ దీనిలో అవి.
టన్ను ఈ పొద్దులకి నిన్నటికి వరకు two point three five weight
ఆహా, ఈ ఇదే రేటుతోనే వేస్తారా లేకుంటే మళ్ళీ ఎత్తుకునే తర్వాత మళ్ళీ తూకం వేపిస్తారా?
టన్ను ఇది వెయిట్ వెయిట్ ఇదేంది దానా దానా ఇది
వెయిట్ డెబ్బై రెండు వేలు దానానా?
దానా టన్నులు టన్నులు
ఆహా, దీని వెయిట్ కాదు, డెబ్బై రెండు వేల టన్నుల దానా అయిపోయింది.
ఇప్పటికి.
ఆహా, అంటే ఇందాక చెప్పినది ఇది మూడు వేల మూడు వందలు ఒక కోడికే,
ఒక రోజు ఒక రోజుకు దానా వేసేది అది.
ఒక రోజుకి మూడు వేల మూడు వందలు.
మూడు ఆరు అంటే మూడు ముప్పై రోజులకు డెబ్బై రెండు డెబ్బై రెండు టన్నులు డెబ్బై రెండు టన్నులు ఆరు వందలు అయిపోయింది ఇప్పుడు ఇప్పటికి.
ఇప్పటి వరకు ముప్పై ఐదు రోజులకి డెబ్బై రెండు డెబ్బై తొమ్మిది వేలు దానా. ఆహా,
Weight average weight two point three five అంటే వాళ్ళ వెయిట్ అంటే టూ పాయింట్ త్రీ అనుకో నిన్నటికి. ఇది నిన్నటికి ముప్పై నాలుగు రోజులు ఇది అట్లా.
నిన్నటి వరకు. ఈ ముప్పై ఐదు రోజులకి మీరు వాళ్ళు మీకు ఫీడ్ ఇచ్చినందుకు కానీ కోళ్ళు ఇచ్చినందుకు కానీ ఏమి అడ్వాన్స్ కానీ ఏది పే చేయని అవసరం లేదా?
అట్లా ఏం లేదు,
ఏం అవసరం లేదు. ఫస్ట్లో మీరు అగ్రిమెంట్ చేసుకొని దాని ప్రకారమే పోతూ ఉంటుంది.
అగ్రిమెంట్ ప్రకారం.
ఆహా, ఇంకా చాలా మంది అడుగుతున్నారు అన్న, అసలు మనము ఏదో మీరు ఐబీ పెట్టారు కాబట్టి మనం ఐబీ గురించి చెప్పాము, ఇంకా మార్కెట్లో ఏ ఏ కంపెనీలు అవైలబుల్ ఉన్నాయని అడుగుతున్నారు.
శారదా భారత్ ఉంది, బారామతి, సుగుణ అంటే రాలే ఇంక ఇంతవరకు ఉన్నాయి, ఇక్కడ రాలేదు.
సుగుణ లేదు, ఇంకా లేదా? ఆహా, స్నేహ
బారామతి కానీ కడపకు వచ్చింది. అయినా స్నేహం ఓపెన్ చేయలేదు ఇంకా ఇంతవరకు రాలే. ఈ ఓపెన్ చేయలే.
ఓపెన్ షెడ్లు ఈసీలో ఏ ఇప్పుడు ఈ ఐబీ బారామతి ఐబీ, ఆహా, ఈ కంపెనీలు మీకు అవైలబుల్ ఉంటే ఎవరైనా పెట్టాలనుకుంటే మామూలుగా వాళ్ళకి సంబంధించిన వాళ్ళతో మా వాళ్ళని కాంటాక్ట్ అయ్యి మీరు తీసుకోవాల్సింది అంతే.
ఈసీజీలకు భారత్ బారామతి శారీమల్ వాళ్ళకి నెంబర్ ఇస్తాం, వాళ్ళకి చేస్తాం.
వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు వాళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటి అని, మనకు తెలియవు అవి.
ఏం చేస్తాం
సో సో ఇంకా చాలా మంది నా అసలు మొత్తం కోళ్ళ ఫామ్ అంటేనే లాసు, నేను కోళ్ళ ఫామ్ గురించి చెప్దాం అనుకునే లోపే కింద తిడుతున్నారు, ఇంకా నువ్వు నాశనం అయిపోయినట్టే కోళ్ళ ఫామ్ పెడితే, ఇంకా ఎత్తిపోయినట్టే అని అందరూ కామెంట్ పెడుతున్నారు.
అంటే టెన్షనే ఉంటుంది, ఆల్రెడీ ఉంటాయి. ఇప్పుడు ఇంతకుముందు వేరే ఈసీ సెట్ ఉంటుంది, ఎంత రెండేళ్ళు ఉంటే వచ్చింది, మూడేళ్ళు.
ఇంకా చాలా మందికి ఓపెన్ షెడ్ ఫామ్ గురించి మీరు మాట్లాడుతూ ఉంటారు, ఈసీ గురించి చాలా వరకు తెలియదు చాలా.
అంటే టెన్షన్ టెన్షన్ ఇది మన వరకు వచ్చినాయి, ఫోర్ బ్యాగ్స్ వచ్చాయి మనకు వచ్చా మనం చెప్తాను అంతే.
యా బిజినెస్లోనే ఉండేదే కదా అది.
ఉండే ఉంటాయి.
ఇంకా చాలా మంది ఏమంటున్నారు అంటే నా కామెంట్లు కూడా చదివి వినిపిస్తాను నేను. ఏఆర్కే ఛానల్ అంట కోటి రూపాయలు మూడు రూపాయలు ఇంట్రెస్ట్కి ఇస్తే ముప్పై రోజులకి మూడు లక్షలు వస్తుందని అంటున్నాడు. దాంట్లో రిస్క్ ఉండదా?
దానికి దీనికి సంబంధం లేదు. ఇది మనం పెట్టాలనుకున్నా పెట్టినాం అంతే. అని వేరే బిజినెస్ లెక్క వేస్తే వడ్డీకి ఆలోచిస్తే పెట్టలేము అంతే.
దానితో లెక్కలు వేస్తే పెట్టలేము. అసలు కోటి రూపాయలు పెట్టినారు కదన్నా, మీరు సొంతం పెట్టుకున్నారు కదా, మామూలు లోన్కి ఏమన్నా ఓన్ బ్యాంక్తోనేనా?
లోన్కి అప్లై చేసుకో మనం బ్యాంకు సబ్సిడీ దీనికైతే ఈసీ ఫారం లేదు, ఓపెన్ సెట్కి ఉంది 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 ట్వంటీ ల్యాక్స్కు థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉంది బ్యాంక్ ఉంది.
సబ్సిడీలు అయితే ఏం లేవా? ఓపెన్ షెడ్లకి సబ్సిడీలు ఉన్నాయి. ఎంత వస్తుంది ఏమైనా ఐడియా ఉందా? ట్వంటీ ల్యాక్స్కి థర్టీ ఫైవ్ పర్సెంట్. I B open shed కూడా ఇస్తుందా?
అవి కొన్నిసార్లు అక్కడ ఇచ్చినారు కానీ అంత మన ఇక్కడే ఉన్నది, మనం కొత్తగానే కదా.
ఇటు సైడ్ ఏమో మనకు లేదా? ఇంకా లొకేషన్ కూడా చాలా మంది అడుగుతున్నారు. ఇది Kondapuram Mandalam, Kadapa District Kondapuram Mandalam, Lavanuru గ్రామం, ఊరు బయటనే ఉంటుంది, మీకు మెయిన్ రోడ్కే కనిపిస్తుంది.
Lavanuru
ఇంకా ఇప్పుడు ఈ- ఇప్పటికి మీ ఆ- ఆ నాలుగో ఐదో బ్యాచ్ కదన్నా?
ఇది ఐదో బ్యాచ్.
ఆ, ఐదో బ్యాచ్ వరకు మెయిన్గా మీరు ఇబ్బంది పడేది ఏంటి ఏంటి ఉంటాయన్న?
మెయిన్గా అంటే నాకు ఇంతవరకు ఏం బాగానే ఉన్నాయి.
ఇప్పటి వరకే ఇబ్బంది లేదు.
ఇప్పటికే ఇప్పటికైనా ఇబ్బంది అంటే మోటాటి ఎక్కువ పోతాయి, రెండు వేల పైన అట్లా పోతే మనకు ప్రాబ్లం ఉంటుంది.
ఆ? ఆ, రెండు వేల పైన. మ్మ్.
ఇప్పుడు మూడు వేలు ఆ పక్క పోయింది. నాకు ఫస్ట్ బ్యాచ్లో రెండు వేల కాడ పోయింది, రెండు వేల పైన.
ఆ, అందరికి ఇట్లే వస్తుందని చెప్పలేము.
అందరికీ ఇట్లే వస్తుంది కాదు, తేడా వస్తుంది.
ఇప్పుడు పక్కన పక్కనే వీళ్ళకే తేడా వస్తుంది. ఇంకా ఎవరో ఎక్కడో పెట్టి పోగొట్టుకున్నారు అంటే ఉంటాయి, నిజాలు ఉంటాయి.
ప్రాబ్లం దీంట్లో ఏదైనా వైరస్ వచ్చిందంటే ఇబ్బంది పడాలా, దాన్ని కంట్రోల్ చేసుకోవాలా.
ఉమ్. ఒకటేసారికే పోతుంది.
నాకు ఆల్రెడీ ముందు పదహైదు మొన్న పోయినాక త్రీ డేస్ వైరస్ వచ్చిండే కొంచెం.
వచ్చిందే.
ఇంకా అప్పుడు డైలీ నూరు రెండు వందలు పోయినాయి.
ఆహా. ఎందుకు ఎట్లా వస్తుంది అన్న అసలు, ఎందువల్ల వస్తుంది అది మామూలుగా వైరస్ అనేది?
అంటే సౌండ్ వల్ల, సౌండ్ అంటే గురక తిన్నా, గురక అంటే మనకు ఉందా అది ఆల్రెడీ కొంత లైట్గా ఉంది వినిపిస్తుంది మనకు పర్సన్ బట్టి ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది.
ఆహా, దాని వల్లనేనా? ఆహా.
దాన్ని దానివల్ల పోతే రెండు ఫుడ్ తినవయ్యా, మన మెడిసిన్ వాడాల్సిందే.
ఆహా. మా మనం ఏం చేసేకుండా కదా, అవి వచ్చేది పోతా అంటే వస్తా అంటే మెడిసిన్ వాడతాను.
మన
మ్మ్. అంటే సపరేట్గా ఇస్తా ఉండాలి మెడిసిన్ దానికి కదా?
ఏం లే, వాటర్లో పంపిస్తాం, వాటర్.
వాటర్లో పంపిస్తా ఉంటారు. ఆహా. సో సో ఇప్పుడు వరకు మీ పద్దెనిమిది వందలు పోయినాయా?
పది ఇప్పుడు పద్దెనిమిది వందలు పదిహేడు వందలు పోయినాయి ఇప్పటికి.
ఆహా.
ముప్పై సెవెన్ పాయింట్ సిక్స్ సిక్స్
మ్మ్. మ్మ్. మా మొత్తానికి సంవత్సరానికి ఇప్పుడు మీరు పెట్టి ఎన్ని నెలలు అయింది?
మేము పెట్టి ఇప్పుడు ఐదో పోతంటే తొమ్మిది నెలలు అయింది.
తొమ్మిది నెలలు అయింది. ఇంకా రెండు బ్యాచ్లు వస్తాయి సంవత్సరానికి?
ఒక అంటే ఒకటిన్నర బ్యాచ్ అంటే ఒక బ్యాచ్ మామూలు పన్నెండు ఆరు ఆరు బ్యాచ్
మామూలుగా ఎన్ని బ్యాచ్లు సంవత్సరానికి? ఆరు. ఆరు వచ్చినా మనకి మూడు నాలుగు సంవత్సరాలకి తీరిపోతుంది.
మూడు నాలుగు సంవత్సరాలు ఉంటాయి.
ఆహా.
వడ్డీకి ఆలోచిస్తే పెట్టలేము, దీన్ని లెక్క వేస్తే పెట్టలేము.
వడ్డీల గురించి లెక్క వేయకూడదు అసలు, ఆ, అసలు గురించే మాట్లాడుకోవాలా. ఆ.
ఫస్ట్
మా మామూలుగా ఇప్పుడు ఫస్ట్లో స్టార్టింగ్ ఇన్వెస్ట్మెంట్కి కోటి రూపాయలు దేనికి ఎక్కువ ఖర్చు ఉంటుందన్న దీంట్లో?
దీనికే ఉంటుంది. లో ఫీడ్ ఈ సిస్టమ్కి ఒక థర్టీ థర్టీ ల్యాక్స్ ఉంటుంది.
ఈ సిస్టమ్కైనా? ఫీడింగ్ సిస్టమ్ థర్టీ ల్యాక్స్ దీనికి, జనరేటర్ ఒక
కూలింగ్ ప్యాడ్ దీనికి సపరేట్ జనరేటర్ ఫైవ్ ల్యాక్స్ అప్పుడు, ఇప్పుడు సెవెన్ ల్యాక్స్. అది
జనరేటర్ వాళ్ళు సోలార్ వాడుకోవచ్చు అంటున్నారు, పెట్టినారా ఎవరన్నా ఇక్కడ?
సోలార్ అది పద్నాలుగు పదహైదు లక్షలు అవుతుంది. అది కంచిలో ఉంది, మనం కానీ పోలే పెట్టుకోవచ్చు, పైన పెడతారు, షెడ్ పైన పెడతారు.
పెట్టుకోవచ్చు అది కూడా. ఆ, అది షెడ్ మొత్తం సోలార్.
మేము పోలే చూడాలనుకున్నాము. పద్నాలుగు పదహైదు లక్షలు అవుతుంది, పద్నాలుగు పదహైదు లక్షలు అవుతుంది అది.
అంతా ఆడికే వస్తుంది కదా దానికి దీనికి. ఆహా.
అంటే ఎంతైనా కానీ సోలార్ పెట్టినా అది పెట్టినా కానీ మనకే ఉండాల్సిందే జనరేటర్ ఏదైనా ట్వంటీ ఖచ్చితంగా ఉండాల్సిందే.
జనరేటర్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఆహా.
ఇంకా ఇది ఒకటి కాక ఇంకొకటి పోయిందంటే ఇబ్బంది.
పవర్ కొట్టు కూడా అట్లా పోయిందంటే ఇంక అయిపోయి మొత్తం ఎత్తిపోతుంది.
ఇప్పుడు ఆల్రెడీ నార్పల దగ్గర మన పోయింది డీసెంట్ power జనరేటర్ ప్రాబ్లం కాదు, బోర్డులోనే కానీ వాళ్ళు బయట అనుకున్నారు, బోర్డులోనే ఇదే అయిపోయి లోపల అనుకోలే, వాళ్ళు బయట అనుకున్నారు.
ఉమ్. ఆహా. Power generator problem వచ్చి ఆ, పనోళ్ళని నమ్ముకుంటే ఇంక అయిపోయినట్టే ఇంకా కథ.
కొంత ఇబ్బంది, నాలుగు వేలు చచ్చిపోయినాయి.
ఆ, నాలుగు వేలు నాలుగు వేలు అంటే మన బ్యాచ్కి ఇంకా లాభం పోయినట్టే.
పట్టుకొని ఇచ్చారు, లాభం అయినట్టే.
ఆ, ఖర్చులు అంతా అడిగే వచ్చేది. కోటి రూపాయలు పెట్టినాకన్నా అసలు నెలకి మీకు ఏమేమి ఖర్చులు ఉంటాయన్న?
మాగా పొట్టు పొట్టు నలభై యాభై వేలు దాకా అవుతుంది.
ఆ, పొట్టు ఎంత అవుతుంది అన్న? యాభై వేలు. లైవ్ లెక్కాచారం వేసి చెప్తాం ఎంత ఖర్చులు ఉంటాయి, ఎ- ఎంత లాభం రావచ్చు. ఆ?
వాళ్ళు లేబర్కు నేను అరవై వేలు ఇస్తాను.
అరవై వేలు. ఇంకా అది డిపెండ్ అయ్యి ఒక్కొక్కరికి మారుతూ ఉంటుంది.
ఒకరు ఒకరికి ఉంటాయి, మనకు సంబంధం లేదు. మనం ఇచ్చేది ఇద్దరే ముగ్గురు ఒక ఫ్యామిలీ ఉండొచ్చు ఉంటే సరిపోతుంది దీనికి.
ఇద్దరు ఉంటారా లేబరు?
మాకు ఫ్యామిలీ ఫ్యామిలీ వరకు సరిపోతుంది.
ఇద్దరున్నా సరిపోతుంది. లేబరు ఇంకా డీజిల్ ఖర్చు ఒక బ్యాచ్ మొత్తంలో నా ఒక బ్యాచ్కి.
డీజిల్ వచ్చి మన బ్యాచ్ నలభై ఐదు వేలు అయింది నాకు డీజిల్ ఈ బ్యాచ్కు. మామూలుగా అయితే అంత కాదు, ఈ బ్యాచ్కి ఎక్కువ. అంటే కూలింగ్కు డీజిల్ మనం ఫస్ట్ పిల్లప్పుడు సీజన్ బట్టి మారుతుంది.
అవునులే, సీజన్ బట్టి మారుతూ ఉంటుంది. ఇంకా తర్వాత ఇంకేముండవా? ఇంకా
మెడిసిన్ మెడిసిన్ ఇరవై వేలు పదహైదు వేలు తెప్పించాము.
ఇరవై వేలు అవుతుంది మెడిసిన్కి.
మళ్ళీ బయట ఇప్పుడు ఇంజక్షన్ మన ఇంజక్షన్ తెప్పిస్తాం. అవి అవి ఒకవేళ ఓ వాళ్ళకి సూది వేసిన దానికి మనుషులకు ఎనిమిది తొమ్మిది వేలు అయింది. అంటే పదకొండు వేలు పదివేలు పైన అవుతుంది.
తొమ్మిది పదహైదు వేలు వేసుకో. అంతే, అంతకుమించి ఇంకేం ఉండవు అన్న ఖర్చులు.
అంటే ఏదో ఐదు వేలు అటు ఇటు ఉంటాయి ఇంకేం.
అంత వేసినా లక్ష తొంభై వేలు, అంటే రెండు లక్షలు వేసుకోండి.
అంటే లక్ష ఎక్కువ అవుతుంది, రెండు రెండు పైన అవుతుంది.
రెండు పైన అవుతుంది. లక్ష తొంభై వచ్చింది అంటే మారుతూ ఉంటుంది. రెండు లక్షలు కాడికి కావచ్చు. రెండు లక్షలు ఖర్చులు పోయిన బ్యాచ్ అంత వచ్చింది.
రెండు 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 ఇరవై ఇరవై మన వరకు రెండు పోయిన బ్యాచ్ రెండు లక్షలు అవుతుంది, ఇప్పుడు రెండు ఇరవై అట్లా పైన పెట్టారు.
మొత్తం ఇప్పుడు మొన్న బ్యాచ్ కానీ మొన్న బ్యాచ్ రేట్ ఎంత పడిందన్న కేజీ? కేజీ
ఇదే పెడతాను, నీకే పెడతాను.
ఈ రేటు కూడా మారుతూ ఉంటుంది కాబట్టి నీకు ప్రతి నెల ప్రతి బ్యాచ్కి ఇదే లాభం వస్తుంది అనేది ఉండదు. రేటుని బట్టి మారుతూ ఉంటుంది.
నాకు నాలుగు బ్యాచ్లు ఉన్నాయి.
ఒక బ్యాచ్ చాలు, అదొకటి
ముందు బ్యాచ్ ముందు బ్యాచ్
ముందు బ్యాచ్గా
ఇరవై రెండు వేల మూడు వందల యాభై ఐదు బస్.
ఇరవై రెండు వేల మూడు వందల యాభై ఐదు.
చచ్చిపోయినట్టు పదిహేడు వందల యాభై ఎనిమిది.
చచ్చిపోయినట్టు వద్దు. దీనిలకు కేజీకి ఎంత పడినట్టు తీసేయాలా?
తీసేయాలి, అవి తీసే తీసేయాల్సిందే, మైనస్ చేయాల్సిందే.
మైనస్
పదిహేడు వందల యాభై ఎనిమిది తీసి
పదిహేడు వందల యాభై ఎనిమిది,
ఆ బర్స్ అవి మనకు
ఇరవై వేల ఐదు వందల తొంభై ఏడు.
తొంభై ఏడు మనకి రేటు పడింది పదమూడు పద్నాలుగు ఇంకా
ఎన్ని టన్నులు వచ్చినట్టు వాడికి? ఇరవై ఇరవై రెండు వేల మూడు వందలు పెడితే పదిహేడు వందల కోళ్ళు పోయినాయి, ఇరవై వేల ఐదు వందల కోళ్ళు వచ్చినాయి. ఇరవై వేల ఐదు వందల కోళ్ళు ఎంత వెయిట్ వచ్చిందన్న?
యాభై రెండు ఏడు వందల పది,
అంటే యాభై రెండు టన్ను,
యాభై రెండు టన్నుల ఏడు వందల పది
యాభై రెండు టన్నుల ఏడు వందల పది.
కేజీస్.
ఎంత కేజీ పడినేటప్పుడు?
పద్నాలుగు పద్మూడు పదమూడు పద్నాలుగు పైసలు
ఈ రేటు ఆ టైంలో మీకు పక్కన వాళ్ళకి కాదు అందరికీ ఒకటే రేటు ఉంటుంది, లేకుంటే మీ దాని హెల్త్ మీ దాని వెయిట్ని బట్టి?
అటలే వేరు వేరు మా దాని మా దాని ఉంటాయి. ఆ పొద్దు అంతే వాళ్ళది. ఇది ఎఫ్సిఆర్ ఉంటుంది. ఇది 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 ఎఫ్సిఆర్ అంటే దానా
ఎఫ్సిఆర్ అంటే ఏందన్న అసలు? ఎంత దానా ఇచ్చారు, ఎంత తినిందని?
ఎంత తినింది ఎంత రేట్ అయితే వస్తుంది వస్తుంది.
తక్కువ తిని ఎక్కువ వెయిట్ పెరిగినప్పుడు ఎక్కువ రేట్ వస్తుందా?
ఇది ఎఫ్సిఆర్ మంది one one point five two వచ్చింది. ఎఫ్సిఆర్ అంటారు దీన్ని, ఎఫ్సిఆర్ అది. ఇది వెయిట్ అంటే shed average weight two point double five average weight రెండు కేజీల యాభై ఐదు, రెండు కేజీల ఐదు వందల యాభై
ఆహా, ఒక్కొక్క కోడి రెండు కేజీల యాభై ఐదు. ఆహా, మంచి రేట్, మంచి వెయిట్ వచ్చినట్టేనా ఆడికి?
నువ్వు వచ్చినట్లే అట్లా.
The total లెక్కేస్తే యాభై రెండు వేల ఏడు వందల పది కేజీలకి ఆరు లక్షల తొంభై రెండు వేలు.
ఈ దీంట్లో రెండు లక్షలు ఖర్చులు పోతే మీరే ఆలోచించుకోండి, ఇంకా నాలుగు లక్షలు లేకుంటే మూడు మూడు ఎనభై మూడు తొంభై ఆడికి మిగు మిగులుతుంది.
నాలుగు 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 రెండు నెలలకు ఇది టూ
రెండు నెలలు పడుతుంది ఇదినా? నెల నలభై ఐదు రోజులు కదా.
షెడ్ నలభై ఐదు అంటే మనకు క్లీనింగ్ అంతా మళ్ళీ క్లీనింగ్ ఖర్చు వస్తుంది మళ్ళా మనకి.
మళ్ళీ క్లీనింగు, ఆహా క్లీనింగు అవునులే, మనం ఇందాక క్లీనింగ్ వేయలే, క్లీనింగ్ చేసుకుంటే రెండు ముప్పై రెండు నలభై అవుతుంది.
క్లీనింగ్ రెండు ఇరవై రెండు ముప్పై
సో నాలుగు లక్షలు మిగులుతుంది. మీరే లెక్కేసుకోండి, నాలుగు లక్షలు ఎన్ని రోజులకి మీ ఇన్వెస్ట్మెంట్ రిటర్న్ వస్తుందని. మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు పట్టచ్చు అంటున్నారు. సో మీకు ఏమన్నా అటు ఇటు అయితే అదే సంవత్సరంలోనే మీకే ఇంకా రెండు లక్షలు నష్టం వచ్చే ఛాన్స్ ఉంది, అవునా? మామూలుగా అయితే పౌల్ట్రీ అనేది చాలా రిస్క్, ఇంకా అది ధైర్యంగా చేసుకునే వాళ్ళు ఎక్కువ మంది ఎందుకు నా ఇట్లా లాస్ అవుతున్నాం లాస్ అవుతున్నాం అంటున్నారు కదా, మళ్ళీ ఏముంటాయి మెయిన్ కారణాలు?
రిస్క్ ఉంది, చేసుకోవాల్సింది. వైరస్ ఇంకా మెయిన్ వైరస్ వస్తేనే
మెయిన్ వైరసేనా? సరిగ్గా చూసుకోకపోవడమా లేకుంటే మెయింటెనెన్స్?
అవి మామూలే, టైం బాగాలేనప్పుడు మనకు అంతే ఏం లేదు.
అంటే నాకు చాలా మంది ఫోన్ కూడా చేసినారు, నేను సుగుణాలో పని చేసిన, పదిహేను పని చేసిన, పన్నెండు ఏళ్ళు పని చేసిన, నీకేం తెలుసు?
కొంతమందికి బాగా వస్తుంది, కొంతమందికి బాగా రాదు. అదే అంటే వాళ్ళది ఓపెన్ చెట్లు రాదు ఇప్పటి వరకు. ఈసీ చెట్లు అనేది ఇది రెండు మూడేళ్ళే, ఈసీ చెట్లు ఈ రెండు మూడేళ్ళే వచ్చి మన కంపెనీ తరఫున ఇప్పుడు నాలుగు మన ఫస్ట్ మనం ఉంటే నాలుగు బ్యాచ్లు అయిపోయినాయి, ఐదో బ్యాచ్ ఇది.
ఓపెన్ షెడ్ల గురించి మేము మాట్లాడలే, ఈసీ గురించి ఇప్పుడు ప్రజెంట్. ఆహా
మనకైనా మన వరకు మనం చేసుకుంటున్నాము,
ఇప్పుడు వరకు అవునులే, ఓపెన్ షెడ్లు కదా మనకు తెలియదు, మనం చేయలేదు కాబట్టి.
తెలియదు మనకు తెలియదు.
మనం ఈసీ గురించి అది కూడా డైరెక్ట్ మనం ఫార్మర్ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొనే చెప్తున్నాం. సో లైవ్లో కూడా ఇంకా మీకు క్యాల్కులేట్ చేసి చూపించినాం, అంతకు మించి దీంట్లో దాపెట్టేది ఏముండదు. నేను ఎవరిని పెట్టమని చెప్పట్లే, కానీ దీంట్లో ఇట్లుంటుందని చెప్తున్నాం. ఇంకా అది వాళ్ళ ఇష్టం, ఎవరన్నా కానీ పెట్టాలనుకున్న వాళ్ళు పెట్టాలనుకున్న వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే నిజంగా నెంబర్ కూడా ఇస్తాను నేను.
అంటే వాళ్ళ వాళ్ళ ఇచ్చుకోవాలి, కంపెనీ వాళ్ళు మాట్లాడుకోవాలా, ఏబీ వాళ్ళు కానీ మన డిసైన్
అవునవును, నేను మీరు ఇబ్బంది పెడతారనే కానీ కింద నెంబర్ ఇవ్వట్లే, కానీ ఏదైనా దాచిపెట్టేకి ఏమి ఉండదు దీంట్లో, ఇంత ఓపెన్గా చెప్పినదే దీంట్లో ఉన్న. ఇప్పుడు వరకు ఎట్లుంది, బాగుందన్న హెల్త్ కోడి ఇప్పుడు వరకు ఈ బ్యాచ్?
బాగానే ఉంది ఇప్పుడు. వస్తా అంటే మామూలుగా వస్తా అంటే
ఆహా ఈ బ్యాచ్ పంపించిన ఫీడ్ మిగిలితే ఒకవేళ ఎట్లా ఏం చేస్తారు?
వీడు వాళ్ళు వేరే సెట్కి చేస్తారు, ఇంటికి ఈడ వేరే సెట్కి చేస్తారు.
ఈ ఈడ మిగిలినే తీసుకొని ఇంకో నెక్స్ట్ బ్యాచ్ క్లియర్, అది వేయకూడదు అది, అంటే ఆ కోడికి ఆ ఫీడ్ మాత్రమే.
మనకి అది నెక్స్ట్కి అట్లా తీయరు, అట్లా ఏం లేదు, వేయకూడదు అట్లా ఏం లేదు. Three B three last food ఇది.
ఆహా
ఫస్ట్ అంటే బి వన్ వస్తుంది ఫస్ట్ batch food, B one B two B three ఇన్ని డేస్.
ఆహా బ్యాచ్ నెంబర్ ఉంటాయా ఫుడ్కి? ఆహా ఆహా
కానీ పద్నా బి వన్ వచ్చి పద్నాలుగు రోజుల వరకు ఉంటుంది, బి టూ వచ్చి ఇరవై ఐదు రోజుల వరకు, బి త్రీ ఇరవై ఐదు రోజుల నుండి ముప్పై ముప్పై నలభై లోపల.
ఆహా ఇంకోటి హెల్త్ గురించి మనం నీకన్నా నాకు కానీ పెట్టినప్పుడు మనకి ఐడియా ఉండదు కదా, దీనికి ఏం వైరస్లు వచ్చాయి ఏమని.
మనకైనా ఐడియా ఏం లేదు.
మామూలుగా ఇప్పటి వరకు మీరు ఎట్లా అంటే ఎవరన్నా వచ్చి చెప్తున్నారా లేక
వైరస్ అంటే సిఆర్డి ప్రాబ్లం వస్తుంది, గురకు వస్తుంది, ఆర్డీ ప్రాబ్లం. ఆర్డీ ప్రాబ్లం అంటే ఇంకా చెట్టు అంతా ఎత్తిపోతుంది.
మీకు తెలిసినవి తినేటి
ఆర్డీ అంటే మనకని తెలియదు. ఇప్పుడు ఆర్డీ ప్రాబ్లం మొన్న వచ్చింది ఆడ అది ఎత్తిపోయింది.
ఆహా.
చెట్టు చెట్టు ఇదే అయిపోయింది.
షెడ్ మొత్తం బ్యాచ్ ఇంకా అడిగేమో.
ఇప్పుడు ఇరవై వేలు ఇరవై రెండు వేలు ఇచ్చింటే దాంట్లో పదివేలు పదహైదు వేలు పన్నెండు వేలు అని.
మనకు ఒకవేళ నష్టం వచ్చినా ఏదైనా మొత్తం షెడ్ అంతా పోయినా కూడా మనకు మన పెట్టుబడి అంటే ఖర్చులు మాత్రమే నష్టం కదా.
అంటే మన అంటే ఇప్పుడు ఇది మన ప్రాబ్లం, ఏదైనా ప్రాబ్లం అయితే మన లెక్క కట్టి పడుతుంది, కంపెనీ కట్టి పడుతుంది మనం.
మళ్ళీ కంపెనీకి కట్టాల మనం. ఆహా. వాళ్ళు వచ్చి కనుక్కుంటారు ఇంకా అదంతా ఎట్లా పోయింది.
వాళ్ళ ప్రాబ్లం అయితే ఇప్పుడు వాళ్ళ ప్రాబ్లం ఏముంటుంది, సిఆర్డి ప్రాబ్లం ఆర్డీ ప్రాబ్లం అయితే వాళ్ళు
టైంకి వాళ్ళు మెడిసిన్ ఇవ్వకపోవడం అట్లాంటివి అయితే
మెడిసిన్ అంటే ఆర్డీ ప్రాబ్లం వాళ్ళకి తెలుస్తా ఆటోమేటిక్గా, చెకింగ్ వచ్చి ఆటోమేటిక్ బర్డ్స్ అప్పుడే చూస్తారు అన్నీ.
వాళ్ళ ప్రాబ్లం అయితే ఏం మనం మన ఖర్చులు పోయింటాయి,
వాళ్ళ ప్రాబ్లం అయితే ఏముండదు మనకి. అప్పుడు ఆరు రూపాయలు ఆరు రూపాయలు ఏడు రూపాయలు వేస్తారు కేజీకి.
డబ్బులు కూడా వేసిస్తారు, మిగిలినవి అన్నీ పోవు కానీ.
అంటే వెయిట్ ఉంటాయి కొన్ని ఉంటాయి కదా, దాని అన్నీ కావరాదు. ఓ పదివేల కోళ్ళు వెయిట్ కేజీ వచ్చిండే కేజీ మన పదహారు వందల పదహారు వేల కేజీలు వచ్చిండే వాళ్ళకి అయిపోయి ఆరు రూపాయలు తెచ్చినాడు, లక్ష ఇరవై వేలు దానికి వచ్చింది అట్లా.
ఇప్పుడు ఒకవేళ నువ్వు నార్పల దగ్గర కరెంటు ప్రాబ్లం వల్ల పోయింది అన్నావు, అట్లా వాళ్ళు ఎట్లా కనుక్కుంటారా మొత్తం కరెంటు వల్ల పోయింది అని?
అదే మెటీరియల్ మెటీరియల్ ఐబీ వాళ్ళు తెచ్చినారు, ఐబీ వాళ్ళదే.
మెటీరియల్ కూడా అయిపోయా ఇంకా వాళ్ళకి అర్థమైపోతుంది.
ఇంకా వాళ్ళది లోపల ఏముందో తెలియదు ఇప్పుడు, అది కానీ బయట ఇంకా రాలే, ఎంత పడేది మనకు తెలియదు.
ఆహా. అంటే మామూలు కంపెనీ తెలిసిపోతుంది కరెంటు వల్ల పోయింది, బడ్డు దేని వల్ల పోయింది అని.
కరెంటు తెలుసా తెలుసా
అప్పుడు పోయినప్పుడు మనమే కంపెనీకి మళ్ళీ ఫీడ్కు దీనికి ఎంత అవుతుంది?
అంటే వాళ్ళు ఎంత అవుతుంది మనకు తెలియదు, అది వాళ్ళు చెప్తారా చెప్పారు కదా, వాళ్ళు కట్టించుకునేటట్టు మనకు తెలియదు కదా దాని గురించి, మనకే ఇప్పుడు రాలే కాబట్టి చాలా జాగ్రత్త ఉండాల్సిందే దీంట్లో, చాలా జాగ్రత్త.
ఓ రెండు మూడు పైన అవుతుంది. మనకి ఇంతవరకు ఎప్పుడు రాలే కాబట్టి చాలా.
భయం అవుతుంది, టెన్షన్.
ఇదే ఇదే ఇప్పుడు
అందుకోసం మనం దీనికి కానీ ఫ్యాన్లకు దానిలకు ఇంకో జనరేటర్ సపరేట్ పెట్టుకోవాలి మనం.
ఇంకోటి ఎక్స్ట్రా పెట్టుకోవాలి ఏదైనా బ్యాకప్.
ఎక్స్ట్రా పెట్టుకొని సపరేట్ ఒక ఐదు ఫ్యాన్లకు సపరేట్ లైన్ ఎక్కించుకోవాలా, అట్లా చేయించుకోవాలి దీనికి.
ఆహా. మేము ఇంకా బయట కరెంట్ ఏం వాడంలే కదా, మామూలు మామూలు లైను అది కూడా వాడతానా?
ఏది బయట కరెంటు ఉంది కదా, అన్నీ అన్నీ అన్నీ
ఆహా. అది ఎంత వస్తుంది కరెంటు బిల్లును
మాకు ఇప్పుడు ప్రస్తుతానికి మన ఫీజు ఒకసారి యాభై ఐదు వేలు వచ్చింది, ఒకసారి పది మొత్తం అరవై అరవై డెబ్బై వేలు వస్తుంది, యాభై ఐదు వేలు వస్తుంది బ్యాచ్,
బ్యాచ్కా సంవత్సరం? బ్యా యాభై ఐదు వేలు బ్యాచ్కి.
ఒక బ్యాచ్
ఆహా. అది కాక మళ్ళీ డీజిల్ ఏమి సపరేట్ ఉంటాయి మామూలుగా.
రెండేళ్ళకు. డీజిల్ సపరేట్. డీజిల్ అంటే మా ఇప్పుడు ప్రస్తుతానికి నలభై ఐదు వేలు అయింది
ఎక్కువ ఏం పోదు, ఎప్పుడో పోయినప్పటికీ మనకు రెడీగా ఉండాలి కాబట్టి పెట్టుకునేవి అంతే.
పోయినప్పుడు. దానికే ఇప్పుడు తక్కువే చలికాలం, ఇంకే నెలకాలం వస్తుంది. ఇప్పుడు పలు చలికాలం దీనికి అవుతుంది, డోర్లకు అవుతుంది.
బ్లోవర్లకి అవుతుంది. ఈ పెద్ద అయినా కూడా పెట్టాలా చలికాలం బ్లోవర్లు?
ఇప్పుడులే అది వారం రోజులు అంతే, ఎనిమిది రోజులు, ఓ ఎనిమిది తొమ్మిది రోజులు.
వారం అంతే. ఆహా. ఎండాకాలం అయితే అవి కూడా అవసరం లేదా?
ఫస్ట్ టైం పెట్టాల్సిందే.
ఎప్పుడైనా పెట్టుకోవాల్సిందే.
ఇప్పుడు టెంపరేచర్ చూస్తుంది, టెంపరేచర్ సెట్ అవుతుంది అంతే, ఆటోమేటిక్గా ఆన్ అవుతుంది.
ఆహా. అవి కూడా ఆటోమేటిక్గా ఆన్ అవుతా ఆఫ్ అవుతా ఉంటాయా? ఆహా.
తక్కువ అవుతుంది అంతే, పదివేల లోపల పది పదిహేను వేలు. ఈ వైరస్ అంటే ఈ మనం ఇంకా కొత్త కాబట్టి కొన్ని కొన్ని ఉంటాయి తెలియవు మామూలుగా అయితే,
ఇప్పుడు రెండు మూడు బిజినెస్ పెట్టుకున్న వాళ్ళకి అసలు కుదరదు కదా, ఇంక ఇదే పెట్టుకొని దీనే పనిగా చూసుకుంటాను అలా.
కుదరదు. దీని పెట్టుకునే ఇంకా ఇక్కడ కాదు ఆడ ఫస్ట్ స్టార్టింగ్ వాళ్ళు పెట్టినారు గన్లూరు కాడ, వాళ్ళు పెట్టినారు రమేష్ రెడ్డి అని వాళ్ళు పెట్టినారు మన ఏరియాలో వాళ్ళు ఫస్ట్.
ఈ మన ఏరియాలోనే.
అంటే ఇట్లా గోడలే పట్ట కట్టి అంతా చుట్టూ సైడ్ పట్ట కట్టినారు.
అవునవును, సైడు అర్ధం గోడ కట్టి పట్ట కట్టి ఐదు లక్షలు.
దానికి దీనికి ఒక ఐదు అంతే, పెద్ద కాదు, ఐదు పది లక్షలు తక్కువ అవుతుంది తప్ప ఏం కాదు అంతే.
ఆహా.
ఇదంతా పట్టేవాళ్ళు అంతా పైన రేకులే ఫస్ట్ వాళ్ళు స్టార్టింగ్ ఆడ.
ఈ పైన కూడా పాట. ఆ. ఉమ్.
ఇప్పుడు వాళ్ళు మళ్ళీ ఇంకొకటి వాళ్ళు మూడు ఉన్నాయి ఇప్పుడు ఆడ వాళ్ళు.
ఆహా.
ఇంకా వాళ్ళని చూసుకోలే మనం వేసేది.
అవునవునులే. మన మండలంలో మొత్తం ఈ మూడు ఉన్నాయి, ఏడు ఉన్నాయా?
ఏడు ఉన్నాయి, ఏడు ఈడ రెండు అక్కడలే, ఈడ రెండు ఈడ తొమ్మిది Kondapuram Mandalam.
మనం ఏడు రెండు అంగాలం గూడూరు ఒకటి. ఆ, మీది Kondapuram Mandalam కదా. సేమ్ మామూలు సింహాద్రిపురం మండలం అయితే అంకాలం గూడూరులో ఒకటి, తొండూరు దావకుంది.
ఆడ తొండూరు కాడ ఒకటి, తొండూరు ఒకటి. అది అది ఇప్పుడు మోటాడు ఎక్కువ పోతున్నాయి
అదే ప్రాబ్లం పోతాయా? అందరూ అట్లే ఉన్నాయి పరిస్థితి.
పరిస్థితి. ఇప్పుడు ఫస్ట్ అంటే
మొత్తానికి ఏమో రైతు ఏమో నష్టపోతే కంపెనీ ఎట్టైనా లాభం అది తెచ్చుకుంటుంది కదా.
కంపెనీ ఇప్పుడు ఇప్పటికైతే మన సొంతం ఓన్ చేసుకోవాలంటే లాస్ ఇది.
ఆ,
ఇప్పుడు కేజీ ఆ డెబ్బై రూపాయలు కానీ ఉండదు మనకు. మన ఖర్చు వచ్చేసరికి డెబ్బై ఐదు మనకు డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది మనం పెట్టుకోవాలంటే.
మనం పెట్టుకోవాలనుకుంటే. ఆహా. మనం పెట్టుకోవాలనుకుంటే మామూలుగా దానాకు ఒక నలభై లక్షలు
దానాకు ముప్పై లక్షలు కాదు బ్యాచ్కు.
సంవత్సరం మీదనా బ్యాచ్కే? బ్యాచ్కి ముప్పై లక్షలు దానా. కోడి పిల్లలు దొరుకుతాయా బయట మనకి?
కోడి పిల్లలు ఇస్తారు ముప్పై ఎనిమిది ముప్పై ఏడు రూపాయలు పిల్ల.
ముప్పై ఏడు రూపాయలు పిల్ల. ఇంకేమన్నట్టు మనకాడ?
ఏ అందుకే దానికి ఇప్పుడు ఆడ ఎరుగుంట రూపాయలు కాడ సొంతం పెట్టినారు ఆడ.
ఆ,
లాస్ ఏం చేస్తారు వాళ్ళు సొంతం ఓను ఎనిమిది లక్షలు చిల్లర అవుతుంది.
ఆ, ముప్పై ఏడు రూపాయలు పిల్ల పెడితే నువ్వు అమ్ముకున్న వద్దు ఓ నూరు రూపాయలు పోవాలా, లేకుంటే తొంభై పోయినా మనం అది కొనుక్కోవచ్చు.
తొంభై రూపాయలు అయినా వస్తుంది, ఓ పది రూపాయలు మిగులుతుంది కాబట్టి సరిపోతుంది. ఎనభై రూపాయలు ఖర్చు వస్తుంది
ఇంకా అటు ఇటు అయితే ఇంక ఎంత లాస్ వచ్చినట్టు. ఆ?
లాస్ట్.
దీంట్లో బ్యాచ్ ఎంత ఎత్తిపోతే ఎంత నష్టం వస్తుంది, దాంట్లో కొంచెం రేటు తగ్గినా కూడా అట్టే పోతుంది.
దీనికంటే మనం ఏదో వాళ్ళు ఇచ్చేది మనకు అంత ఇంత వస్తుంటుంది మనం వర్క్ దానికి
ఆ, ఇంకా మళ్ళీ దాంట్లో మనకు హెల్త్ దాని గురించి చూసేకి ఎవరు రారు, మనము సొంతం మందులు వేసుకోవాలి, సొంతం చూసుకుంటాను అలా చాలా ఇంకా అదే పని ఇంకా లోపలే ఉండాలి, చెడులోనే, బయటికి పోయే కూడా ఉండదు.
మనమే తెచ్చుకోవాల్సిందే, సొంతం చేసుకోవాలి. సరే ఉండొచ్చు, ఏం కాదు, చూసుకుంటాను వచ్చేది ఏం కాదు.
ఆ? ఉమ్. మనం ఫోన్ చేసిన వాళ్ళు నాకు ఇట్లే చెప్పినారు, అంటే మనం పెట్టి పోతాం వాళ్ళను, వాళ్ళు వచ్చారు రాత్రి పడుకుంటారు, మామూలుగా తిరగాలంట కదా నైటు.
అట్లా నైట్ ఖచ్చితంగా తిరగాలి అంటే గంటకు ఒకసారి తిరగాల్సిందే.
ఒకసారి అట్లా.
నీకు పెద్ద అయినా కాబట్టి రెండు గంటలకు ఒకసారి పోతాం లోపల.
ఉమ్. ఆ, లేకుంటే ఇంకా అట్లే మజ్జుగా ఎట్లే ఉంటాయి
మరి ఖచ్చితంగా తిరిగితే ఏమైనా మోటార్ చచ్చిపోయిన పిల్లలు కదా తెచ్చే దాంట్లో పక్కన పక్కనే
కనిపిస్తాయి, ఆ పక్కకు వేసుకుంటా ఉండాలా. ఆహా. ఇప్పుడు ఈ పక్కన పెట్టినటివి అంటే ప్రజెంట్ హెల్త్ బాగాలేనట్టు వరకేనా?
అయ్యా కుంటివి ఉంటాయి, కుంటివి అట్లాంటివి.
ఆహా. అవి ఒక ఓ నూరు కోళ్ళు వచ్చాయి అంతే, అంతకంటేనా?
నీకు ఈడ దీని మీద దాని మీద పడతాయి ఉంటాయి వస్తాయి కొన్ని.
ఆ, దానిలకు దీని రేట్ వేస్తారా?
అవి కుంటివి తీసుకుంటే తీసుకుంటే లేదంటే మన పక్కన అమ్ముకోవాల్సిందే, బయట అమ్ముకోవాల్సిందే, వాళ్ళకేం లెక్క కట్టేయాల్సిందే దానికి.
మళ్ళీ బయట అమ్ముకోవాలా? ఆహా. ఆహా. ఇప్పుడు ఈ కోళ్ళు కూడా, ఈ కోళ్ళు అయితే మనం బయట అమ్ముకునే ఉండదు కదా ఒకవేళ ఇంకా ఎన్ని ఇచ్చారో వాళ్ళకి మోటాలిటీ ప్రకారం వాళ్ళకి ఇస్తాం.
మనం మీద వాళ్ళే మన వాళ్ళ ప్రకారం మనకి ఎన్ని ఇప్పుడు దీంట్లో ఎన్ని లిస్ట్ ఎన్ని కోళ్ళు ఉంటే అన్ని కోళ్ళకి మనం
ఇప్పుడు ఆ కోళ్ళ వల్ల మీకు మోటాలిటీ తగ్గుతుంది కదా, ఈ కుంటివి బయట అమ్ముకుంటే అవి లెక్క తీసేసి ఇస్తారు కదా వాళ్ళు.
అది అంటే అవి లాస్ట్ చూస్తాము. ఒకవేళ మనం ఒకవేళ ఒకసారి పది ఇరవై ఎక్కువ వస్తాయి దాని దానికి అంటే ఏం కాదు.
ఆ.
లాస్ట్ ఎంత వాళ్ళు ఇప్పుడు అరవై ఎనభై రూపాయలు మనకు అరవై రూపాయలు కట్టిల్ల మన పైకి అలా
ఆహా. బయట అమ్ముకుంటే ఒకవేళ మనం ఒక యాభై తీసుకోరా అవి కూడా?
అవి రా తీసుకోరు తక్కువ కుంటి
ఆహా. అడగరు ఎవరు ఇట్లా బయట వచ్చిన వాళ్ళు?
అది ఏమంటే కుంటి అన్ని నెలకి ఇక్కడ చెడిపోయి ఉంటుంది కొంచెం
ఆహా. ఓకే ఓకే. అవునులే, పై పై భాగం ఒకటి బాగుంటుంది మళ్ళీ.
పై భాగం బాగుంటుంది, ఇక చెడిపోయి ఉంటుంది కాబట్టి అందుకే ఎత్తుకోరు వీళ్ళు.
అది కూడా చికెన్ కూడా టేస్ట్ ఉండదులే.
అంతా చికెన్ పకోడాకు దానికి చేశారు అంతే.
దానికి తీసుకుపోతాంటారా? అది మొత్తానికి ఈసీ పౌల్ట్రీ ఫామ్లో ఉండే కష్ట నష్టాలు, లాభము, ఖర్చులు మొత్తం చెప్పాను క్లియర్గా. ఇంకా డౌట్లు ఉన్నాయంటే మళ్ళైనా అడగండి, ఇంకొక నెలకైనా కానీ ఇంకో వీడియో కావాలంటే చేసి చూపిస్తాం. మామూలుగా అయితే ఈ బ్యాచ్ అయిపోయిన తర్వాత రావాల్సింది, అంటే క్లీనింగ్ ప్రాసెస్ ఎట్లుంటుంది ఏంది అని చూపిద్దాం అనుకున్నాం. కానీ సో ఇంకా మనకి ఇప్పుడు క్రిస్మస్ హాలిడే రోజు కాబట్టి నేను వచ్చి ఇట్లా చేయాల్సి జరిగింది. సో అది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. Thank you.